హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పానీపూరి అండి. ఇది అందరికీ ఫేవరెట్ రెసిపీ కదండి. చాలా టేస్టీగా ఇంకా సూపర్గా ఉంటుంది. బయటకు వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే మనం ఈ పానీపూరిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ పానీపూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం ఇక్కడ బఠానీలని ముందు రోజే నైట్ ఇలా నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బఠానీలను తీసుకున్నానండి. ఇలా వీటిని శుభ్రంగా కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఆ బఠానీలని ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇందులోనే ఒక మూడు ఆలుగడ్డల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు బఠానీలను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, అల్లం వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ఒక రెండు మూడు టమాటాలని మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. బాగుంటుంది ఇలా టమాటా ప్యూరీలా చేసి వేసుకుంటే. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన కుక్కర్ మూడు విజిల్ వచ్చిన తర్వాత తీసి చూస్తే ఇలా మంచిగా చక్కగా ఆలు అంతా ఉడికిపోయిందండి. దీన్ని పొట్టంతా నీట్గా తీసేసుకొని ఇలా మనం మెత్తగా స్పూన్తో మెత్తగా చేసుకోవాలండి. అప్పుడే మనకి చాట్ చాలా బాగుంటుంది. చూడండి, బఠానీలు కూడా ఇలా మనకి మెత్తగా ఉడికిపోవాలి. అప్పుడే చాట్ మనం తింటుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ మన టమాటా మగ్గింది కదా, అందులో కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం మెత్తగా చేసుకున్న ఆలుగడ్డలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా ఆలుగడ్డకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే మనం ఉడికించుకున్న వాటర్తో సహా బఠానీలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనం స్టఫింగ్లోకి మన చాట్ చాలా బాగుంటుందండి. ఇలా ఉడుకుతుంటేనే మనం కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనకు కొద్దిగా దగ్గర పడితే సరిపోతుందండి. మరీ దగ్గర పడితే గట్టిగా అయిపోతుంది. కొద్దిగా ఇలా లూజ్గా ఉన్నప్పుడే మనం దీన్ని ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చాట్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది పానీపూరిలోకి. ఇప్పుడు మనం మనం పానీపూరిలోకి పానీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేనైతే కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర కడిగి వేసుకున్నానండి. అందులోనే కొద్దిగా పుదీనా, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండుని రసం తీసుకోవాలండి. అలాగే ఇందులోనే ఒక జాలి పెట్టుకొని మనం ఏదైతే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా గ్రైండ్ చేసుకున్నామో అది కూడా ఫిల్టర్ చేసుకోవాలండి. అప్పుడు మన పానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొంచెం రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకోవాలి. దీనివల్ల మనకి ఈ పానీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం పానీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని టేస్ట్ చూడాలి. కొద్దిగా పులుపు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా మనకి రెడీమేడ్గా పానీపూరీలు దొరుకుతాయండి. వీటిని తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం ఇంట్లోనే పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రవ్వ పిండి కలిపి చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ నేనైతే అన్ని పానీపూరీలని వేపేసాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇక్కడైతే మన పానీపూరి కోసం అన్నీ రెడీ అయిపోయాయండి. నోరూరించే పానీపూరిని ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా ఇంట్లో తయారు చేసుకోండి. ఒక పూరి తీసుకొని అందులో ఆలు బఠానీ స్టఫ్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఆనియన్ కూడా వేసుకొని పెరుగు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా పెరుగు, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పానీని కూడా వేసుకొని తినేయడమే అండి. టేస్ట్ అయితే ఎంతో బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.